Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడమని అడుగుచున్నాం. ప్రభు, ఎందరైతే ఈ వాక్యమును వినుచున్నారో వారి హృదయాల్లో నీ వాక్యమును ఫలింపచేసి, నీవు పరిశోధించేటువంటి దేవుడవు, పరిశోధించబడిన మీదట సువర్ణమయ మేము మారి ఇంకా విశ్వాసములో బలము పొందుతామనేటువంటి నిరీక్షణ ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతిదీ నీవు చూస్తున్నావు, మనుషులు చూడలేకపోయినా నీవు చూస్తున్నావు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రభువా, నీకు లోబడి నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి కృపను అనుగ్రహించండి. ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారిని ముట్టి బాగు చేసి స్వస్థత దయచేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అన్ని విషయాలను నీ చేతికి మేము అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చాలా చురుగ్గా ఉండేటువంటి పిల్లల్ని మనం ఏదైనా ప్రశ్న వేస్తే వాళ్ళ సమాధానం ఎలా ఉంటుందంటే చాలా షార్ప్గా చెప్తారు, వెంటనే చెప్పేస్తారు. కొంతమంది అయితే సరిగ్గానే సమాధానం చెప్తారు, మరి కొంతమంది అది అబద్ధమైన అబద్ధమని కాదు కానీ దాని యొక్క జవాబు సరైనదా కాదా ఆలోచించకుండా వెంటనే వాళ్ళు చెప్పగలుగుతారు. అంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది వాళ్ళకి? నాకన్నీ తెలుసు అనేటువంటి ఒక నమ్మకం వాళ్ళకి ఉంటుంది. అందువల్ల వెంటనే సమాధానం చెప్పాలి అనేటువంటి ఉత్సుకత వల్ల సమాధానం వాళ్ళు చెప్పేస్తారు. అయితే అనేక సార్లు మనకు ప్రతి విషయం తెలియకపోయినా అన్నీ ఎరిగిన దేవునికి సమస్తము తెలుసు అనే విషయాన్ని మనం మర్చిపోతాం. ప్రభునందు ప్రియులారా, పిల్లలు దేవునితో సమానం. పిల్లల సమాధానం ఎలా షార్ప్గా ఉంటుందో, పిల్లలకు జ్ఞానం ఇచ్చినటువంటి దేవాది దేవుని యొక్క సమాధానం కూడా అంతకంటే అద్భుతంగా ఉంటుంది. దేవునికి అన్నీ తెలుసు అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. ఆ మరి ఆ విధంగా మర్చిపోయి మనం సమాధానం దేవుని నుండి మనం పొందటానికి బదులుగా మనుషుల నుండి సమాధానం పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ దేవుణ్ణి అడిగితే దేవునికి తెలియనిదేదీ లేదు. ఆయన సర్వజ్ఞాని కాబట్టి ఆయన బుద్ధి జ్ఞాన సర్వ సంపదలకు ఒక గని అయి ఉన్నటువంటి గొప్ప దేవుడు. ఆయన సూర్య చంద్ర నక్షత్రాలను ఆయన నోటి మాటతో చేసినటువంటి గొప్ప దేవుడు. ఈ సృష్టిని, ఈ సృష్టిలో అనేక మరి గ్రహాలను, నక్షత్రాలను, జ్యోతులను ఏర్పాటు చేసినటువంటి వాడు. మట్టిని తీసి బొమ్మగా చేసి జీవవాయువును ఊది మనుషులుగా చేసినటువంటి గొప్ప దేవునికి సమస్తము తెలుసు. ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఉన్న ఉన్నటువంటి గొప్ప దేవుడు అయి ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం చేసేది ప్రతీదీ ఆయన గమనిస్తూనే ఉన్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దావీదు మహారాజు అంటారు, ప్రభువా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. కొన్నిసార్లు మనకు పరీక్షలు పెట్టి మన మనస్తత్వం ఎటువంటిదో, విశ్వాసంలో ఎలా ఉండగలుగుతున్నామో అవన్నీ ఆయన పరీక్షల ద్వారా మన యొక్క నేచర్, స్వభావాన్ని తెలుసుకుంటారు. అలాగే భక్తుడు అంటున్నాడు, నేను కూర్చుండుట లేచుట నీకు తెలియను. వాస్తవానికి మనకు తలంపు రాకమునిపే మనం ఏం ఆలోచిస్తామో కూడా ఆయనకు తెలుసట. నా నడక నా పడకను నీవు పరిశీలన చేయుచున్నావు. నా చర్యలన్నీ, చర్యలంటే క్రియలు, పనులన్నీ నీవు బాగుగా తెలిసి ఉన్నావు. ఈ విషయం చదువుతున్నప్పుడు, ఈ విషయాన్ని ధ్యానిస్తున్నప్పుడు వెంటనే మనకు భయం కలగాలి. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట ఆయనకు తెలుసు. కొన్ని మాటలు మన దగ్గర దాచిపెట్టుకుంటాం. ఎవరితోనైనా స్నేహితులతో మాట్లాడేటప్పుడు మూడో వ్యక్తి గురించి దయచేసి నీ మనసులో పెట్టుకో, ఈ మాట అతనికి చెప్పకు అని చెప్పడం జరుగుతుంది. ప్రభునందు ప్రియులారా, ఒకవేళ స్నేహితుల దగ్గర మన మనసులోని మాటలు దాగి ఉండొచ్చేమో, కానీ దేవుని దగ్గర ఆ మాటలు దాచి ఉంచలేం. సమస్తము ఆయనకు తెలుసు. కాబట్టి మన మాట బాగుండాలి, మన ప్రవర్తన బాగుండాలి. ఆ అన్ని విషయాల్లో కూడా దేవునికి భయపడి మనం ఉన్నట్లయితే దేవుని దృష్టిలో ఇష్టమైన వారముగా మనం ఎంచబడతాం. ఆయన పెట్టే ప్రతి పరీక్షలో మనం విజయం సాధించి బలానమ్మకమైన దాసుడా దాసురాల అనిపించుకోగలుగుతాం. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.